టీటీడీ తరహాలో యాదగిరిగుట్ట దేవస్థానం బోర్డును అభివృద్ధి చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే యాదగిరిగుట్టను బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి చేసింది. పాత ఆలయాన్ని తొలగించి దాని స్థానంలో కొత్తగా పునర్నిర్మాణం చేపట్టింది. ఇక తాజాగా సీఎం రేవంత్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయనున్నారు. yadagirigutta board నియామకపు నిబంధనలపై సమీక్ష నిర్వహించారు. ధర్మకర్తల మండలి ఏర్పాటుకు రూపొందించిన ముసాయిదాలో పలు మార్పులు చేశారు. తిరుమల లాగానే యాదగిరిగుట్ట ఆలయం సమీపంలోనూ రాజకీయాలకు తావు లేకుండా చూడాలన్నారు. ధర్మకర్తల మండలి నియామకంతో పాటు యాదగిరిగుట్ట ఆలయం తరపున చేపట్టాల్సిన పలు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లోని మార్పులు, నిబంధనలు సూచించారు. వాటిపై అధ్యయనం చేయాలని అధికారులను ఆదేశించారు. తిరుమల తరహాలో యాదగిరిగుట్టకు ప్రత్యేక బోర్డు ఏర్పాటైతే ఆలయ రూపురేఖలు మారిపోనున్నాయి. ఆలయ అభివృద్ధిలో ప్రభుత్వ జోక్యం ఉండదు. ఆలయానికొచ్చే నిధులు, కానుకల ద్వారా అభివృద్ధి పనులు చేపట్టనున్నారు. యాదగిరిగుట్ట ఆలయంతో పాటు అనుబంధ ఆలయాల అభివృద్ధి ఇక మీదట బోర్డు ద్వారానే డెవలప్ పనులు చేయనున్నారు. భక్తులకు కూడా మెరుగైన సౌకర్యాలు, నిత్య అన్నదానం వంటివి అందుబాటులోకి రాబోతున్నట్లు పేర్కొన్నారు. అలాగే గోశాలలో గోరక్షణ కోసం ప్రత్యేక విధానాన్ని రూపొందించాలని, గోవుల భద్రతను పెంచడానికి సాంకేతిక ఆవిష్కరణలను ఉపయోగించుకోవాలని అధికారులను కోరారు. గతంలో చేసినట్లుగా భక్తులు కొండపై రాత్రిపూట బస చేయడానికి అవసరమైన ఏర్పాట్లు సులభతరం చేయాలని చెప్పారు. విమాన గోపురానికి బంగారు తాపడం పనులను వేగవంతం చేయాలని చెప్పారు. రాబోయే బ్రహ్మోత్సవాలకు ముందు సంబంధిత అన్ని పనులను పూర్తి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.